హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. కూటమి విడిపోతుందా? టీడీపీ జనసేన విడిపోబోతున్నాయా? పవన్ కళ్యాణ్ చంద్రబాబు మధ్య గ్యాప్ వచ్చిందా? నిజానికి కూటమి విడిపోతుందా లేదా అనేటువంటి చెప్తే టీడీపీ చెప్పాలి, లేదంటే జనసేన చెప్పాలి, లేదు కాదు అంటే బీజేపీ అన్న చెప్పాలి. కానీ మూడు కాదు, ఈ ముగ్గురిని వ్యతిరేకిస్తున్న వైసీపీ మాత్రం గట్టిగా ప్రచారం చేస్తుంది. చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి చాలా గ్యాప్స్ వచ్చాయి, అందుకనే చెప్పా పెట్టకుండా పవన్ కళ్యాణ్ దేవాలయ యాత్ర చేస్తూ ఉన్నారు. కూటమి తొందరలో విడిపోబోతుంది, జనసేన కూటమి నుంచి బయటికి రాబోతుంది అని ప్రచారం చేస్తూ ఉన్నారు. దీంట్లో ఉన్న నిజమెంత అనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, ఏందో చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య చాలా గ్యాప్స్ వచ్చాయంట, జనసేన కూటమి నుంచి బయటికి రాబోతుంది అని వైసీపీ ప్రచారం చేస్తుంది, నిజమేనా?
వైసీపీ ఆశలు అడియాసలే, వాళ్ళ ఆరోపణలుగానే చూడాలి తప్పితే దాంట్లో నిజం లేదు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి 7 మాసాలండి, 8వ మాసం వస్తుంది. చక్కగా పరిపాలిస్తున్నారు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పోలవరం ఎప్పుడు పూర్తి చేయాలని టైం బౌండ్ పెట్టుకున్నారు, 2027 కంప్లీట్ చేయాలని. నిధులు సకాలంలో వస్తున్నాయి. అమరావతికి రాజధాని పూర్తి చేయడానికి అదొకటి టైం పెట్టుకున్నారు. లేకపోతే జాబ్ క్యాలెండర్ ఇచ్చారు. 1వ తారీఖు సామాజిక పెన్షన్స్ వస్తున్నాయి, ఉద్యోగుల జీతాలు వస్తున్నాయి, ఇంకా రోడ్లు సస్యశ్యామలంగా ఉన్నాయి, సంక్రాంతి హ్యాపీగా వెళ్ళారు. ఇంత రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి పెట్టారు. పరిశ్రమలు తీసుకురావడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు 5.5 లక్షల కోట్లు అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేశారు. ఇన్ని జరుగుతున్న ఈ క్రమంలో ఇప్పుడు కూటమి ఇదైపోయే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా కార్తీక్ గారు? వైసీపీ ఆరోపణలు వాళ్ళ ఆశలు నెరవేరే అవకాశం లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలో ఆయన చేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేయాలో ఆయన చేస్తున్నాడు, లోకేష్ గారు ఆయన చేస్తున్నాడు. ఇక్కడ ఏంటంటే మొన్న జ్వరం వచ్చింది, ఢిల్లీ వెళ్ళలేకపోయాడు.
అవును
అప్పటి నుంచి ఆయన్ని ప్రచారం చేసి కావాలని వెళ్ళలేదని కొంతమంది రకరకాలు చేస్తున్నారు.
అవును. అంటే బీజేపీతో గ్యాప్ వచ్చింది, మోడీ గారితో గ్యాప్ వచ్చింది కాబట్టి ఢిల్లీ పోలేదని అప్పుడు ప్రచారం చేశారు.
ఏ అన్ని ఉత్తి మాట సార్. బీజేపీతో గ్యాప్ వచ్చి మోదీ గారితో గ్యాప్ వస్తే మన మోదీ గారు కూడా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ప్రశంసిస్తారు?
అవును అవును
మహారాష్ట్ర పోతే ఢిల్లీ ఎలక్షన్లో వాళ్ళ తరపున బొలిశెట్టి సత్యాన్ని పంపించాడు కదా, ఆయన సందేశం కూడా ఇచ్చి తెలుగు వాళ్ళు 10 లక్షల మంది ఢిల్లీలో ఉంటే మీరందరూ కూడా బీజేపీకి ఓటేయమని చెప్పారు కదా, వాళ్ళు క్లారిటీగా ఉన్నారు.
అవును అవును.
మరి దాంతోపాటు దక్షిణ భారతదేశాల యాత్ర శ్రీకారం చుట్టారు కదా, హిందూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం.
ఆ పోయేటప్పుడు చంద్రబాబు గారు ఫోన్ చేస్తే లిఫ్ట్ కూడా చేయలేదని వైసీపీ ప్రచారం.
ఇవన్నీ 7 రోజుల నుంచి మాటలు లేవంటారు, ఫోన్ లిఫ్ట్ చేయలేదంటారు. సార్ ఇక్కడ ఏంటంటే ఆయన 7 మాసాలు, అంతకుముందు 1 year ప్రజల్లో నిత్యం ఉండి డస్ట్ ఎలర్జీతో పాటు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటా, పాపం వైరల్ ఫీవర్ ఎదుర్కొని అన్నీ కూడా ఇదైపో ఉపశమనం కోసం కొద్ది కుదుట పడిన తర్వాత దక్షిణ భారతదేశం వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు.
<laughs>
దాంట్లో భాగంగా ఆయన కేరళ అగస్త్యముని అని నుంచి అనేక పుణ్యక్షేత్రాలు సందర్శించారు. నిన్న టుటికోరిన్ తమిళనాడులో
ఈ విషయాన్ని కూడా మనం ముందే చెప్పాం. ఆయన హిందూ ధర్మం కోసం పరిరక్షణ యాత్ర చేస్తారు, దేవాలయాలు తిరుగుతారు అనేది మన ఇద్దరం గతంలో వీడియో చేసాం.
అనుకున్నాం. ఇది ఎప్పుడు చాలా చేసాం.
అవును.
తర్వాత టుటికోరిన్ తమిళనాడులో చేరి అక్కడి నుంచి తిరుచెందూరులో సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని సందర్శించాడు. కుంభకోణంలో కుమారస్వామి ఆలయాన్ని సందర్శించి మిగతా టెంపుల్స్ కూడా ఈ రోజుతో ఆయన టూరు కంప్లీట్ అవుతుంది. ఈయన దక్షిణ భారతదేశంలో
అవునా? సౌత్ మరి తెలుగు రాష్ట్ర అంటే మన ఇక్కడ
ఇక్కడ తమిళనాడుతో ఈరోజు కంప్లీట్ అవుతుంది.
కాబట్టి ఓకే.
ఎందుకంటే నిన్న కేరళ అయిపోయింది 2 రోజులు, ఈ రోజుతో తమిళనాడులో కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. తంజావూరు బృహదీశ్వరాలయం కూడా అంటున్నారు. ఏదైనా కానీ అక్కడ ఉన్న తెలుగు వాళ్ళు ఇప్పుడు ఈయన ఒకటి ఆధ్యాత్మిక యాత్రగా మనం చూడాలి. అంటే ప్రతి ఒక్కరికి వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటుంది సార్.
అవును.
కార్తీక్ గారు మీకైనా నాకైనా. ఆయన వ్యక్తిగతంగా సినిమాలు తీస్తే 1000 కోట్లు కూడా వద్దనుకొని తన బిడ్డల డిపాజిట్లు కూడా తీసి కౌలు రైతులకు ఇచ్చిన ఆ వ్యక్తి ఇప్పుడు రాజకీయాల్లో సక్సెస్ అయ్యి డిప్యూటీ సీఎం అయిన తర్వాత విజయోత్సవాలు కూడా చేసుకోకుండా రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి పెట్టిన ఆ వ్యక్తి తనకు వ్యక్తిగత స్వేచ్ఛ లేదా?
అవును.
తన కొడుకు అఖిరానందని తీసుకొని తన మిత్రుడు ఆనంద సాయి టీటీడీ బోర్డు మెంబర్ని తీసుకొని అక్కడికి సందర్శించి ఇది లేదా అండి? మనకు తెలియని చాలామంది మనలో చాలామంది అగస్త్యముని ఆశ్రమం చూడకపోవచ్చు. అనేక రకాల మధ్య చూడని వాటి దగ్గరికి వెళ్ళి ఇది చేసే అవకాశం లేదా చెప్పండి? పవన్ కళ్యాణ్ గారు సనాతన సంప్రదాయాన్ని కాపాడడానికి హిందువులకి అండగా 100 కోట్ల మంది ప్రతినిధిగా ఆయన వెళ్తున్నాడు. ఆయన కూడా వ్యక్తిగత లేదా ఆయన వెళ్తే చంద్రబాబు నాయుడికి గ్యాప్ వచ్చింది, వీళ్ళిద్దరూ ఎడిపోయారని.
<laughs>
ఏం సార్ ఇది?
అంటే కాదు, వాళ్ళు తల్లితో చెల్లితో కలిసి ఉండలేరు కాబట్టి వీళ్ళు కలిసి ఉంటున్నారేంటి, వీళ్ళు కూడా విడిపోయినని ప్రచారం చేయాలని అనుకుంటున్నారేంది?
<laughs> మీరు ఆ పాయింట్ కరెక్ట్ కావచ్చు. కానీ ఈ ప్రభుత్వం ఇంకొక 5 నెలలు, 4 సంవత్సరాలు 5 నెలలు విడిపోయే అవకాశం లేదు. బ్రహ్మాండంగా పరిపాలిస్తారు.
సార్ ఇంకొక మాట కూడా నాకు చెప్పండి, వీళ్ళు కలిసేటప్పుడు కూడా చాలా ప్రయత్నాలు చేశారు కలవకుండా చేయటం కోసం. అప్పుడు మనం చూసాం ముద్రగడ పద్మనాభం ముందు పెట్టి పాపం ఆయన పేరు కూడా ఇంట్లో మార్చుకోవాల్సిన పరిస్థితులు పడ్డారు పాపం ఆయన. ఆయన ముందు పెట్టి చేశారు. తర్వాత ఇప్పటికీ ఆ ప్రయత్నాలు ఉన్నాయండి. ఎందుకు వీళ్ళు కలిసి ఉండకూడదు వాళ్ళు అంత కోరుకుంటున్నారు అంత బలంగా?
అంటే మళ్ళీ అధికారంలో వద్దామని పాప నిద్ర కూడా పోట్ల వాళ్ళు. మరి పవన్ కళ్యాణ్ గారు గేటు కూడా దాటనివన్న వాళ్ళంతా వాళ్ళ ఇంటి గేటు దాటి బయటకు రావడానికి భయపడుతున్నారు కదా సార్. మరి అధికారం లేకపోతే ఉండలేకపోతున్నారు సార్.
<laughs>
అది కూడా మనం చూసుకోవాలి కదా. ఎప్పుడు ప్రజల్లో ఉండి ఏదో అధికారం చలాయించి ఇష్టానుసారంగా వ్యవహరించి వర్షంలో గొడుగు పట్టుకుని డ్యాన్సులు వేసి రకరకాలుగా పార్లమెంట్లో వీడియో కాల్స్, న్యూడ్ కాల్స్ చూసుకునే పరిస్థితి నుంచి మీరేమో స్వేచ్ఛ లేకుండా చేశారు. కూటమి అధికారంలో వచ్చింది, వీళ్ళు బయటకు రాని పరిస్థితిలో ఉన్నారు. అధికారంలో వస్తే తప్పితే అధికారం అనుభవించే అవకాశం లేదు. అధికారం అనుభవించాలి. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి ఎందుకు ఓడిపోయావా? అభివృద్ధి సంక్షేమ మాటను అభివృద్ధి మర్చిపోయాం కాబట్టి మిమ్మల్ని ఓటేయలేదు కదా. 151 నుంచి 11 సీట్లు పరిమితం చేశారు కదా. ఇంక ఎప్పుడు ఉంటుంది అవకాశం? ఎక్కడుంది ఇప్పుడు? వీళ్ళు విడిపోయే అవకాశం లేదు కదా. కాబట్టి ప్రభుత్వానికి సహకరించాల్సిన బాధ్యత ఇప్పుడు వైసీపీకి ఉంది. వైసీపీ నాయకులు కూడా చాలామంది నిన్నగాక మొన్న ఆళ్ళ నాని, ఏలూరు నాని గారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి, ఆయన కుమారుడితో సహా ఎందుకు జాయిన్ అయ్యాడు సార్ టీడీపీలో?
అవును, డిప్యూటీ సీఎం చేశాడు. <laughs> అవును
ఇక్కడ రాజకీయ భవిష్యత్తు లేదనేగా ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాడు A2 మొన్న?
అవును, అంతేగా. అవును అవును. అయితే వీలైతే టీడీపీ జనసేన, లేదంటే అవసరమైతే రాజకీయ సన్యాసమైనా తీసుకుందాం తప్ప ఇక్కడ ఉండొద్దు అనుకుంటున్నారంటే.
ఇంకా మిగతా <laughs> కాబట్టి ఇక దాన్ని బట్టి ఆ పరిస్థితి, ఆ పార్టీ ముందు ముందు ఆ 11 మందిలో కూడా ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు తీస్తే ఆ 10 మందిలో కూడా ఒక నలుగురు ఐదుగురు వెళ్ళిపోయే అవకాశం స్పష్టంగా ఉంది.
అవును అవును
అది ఎక్కువగా మన్యం జిల్లా నుంచి పాడేరు,
అవును, మనం గతంలో కూడా చెప్పాము, పాడేరు అరకు ఎమ్మెల్యేలు ఇద్దరు.
అరకు, ప్రొద్దుటూరు, తర్వాత ఎర్రగొండపాలెం, ఇట్లా నలుగురు ఐదుగురు పేర్లు వినపడుతున్నాయి. ఏదైనా కానీ ఏదైనా ఉండలేక ఉంటున్నారు తప్పితే ఓడిపోయిన వాళ్ళు బాగానే ఉన్నారు. వీళ్ళు గెలిచి అసలు అధికారం లేక బాధపడుతున్నారు ఇప్పుడు ఉన్నాళ్ళు కూడా. <laughs> సరే, ఏదైనా కానీ గడ్డు పరిస్థితులు వైసీపీకి. కాబట్టి వాళ్ళ కోరికలు, వాళ్ళ ఆశలు అడియాసలే తప్పితే ఈ కూటమి విడిపోయే అవకాశం ఎట్టి పరిస్థితులు లేదు. పవన్ కళ్యాణ్ రాజకీయం పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ వ్యూహాలు కార్తీక్ గారు ఎవరికి అంతుపట్టవు. ఆయన ఊహలో ఊహాతీతమా ఏదో అంటారు చూసావు సినిమా డైలాగ్, అలా ఆయన్ని ఎవ్వరు, ఆయన స్ట్రాటజీ ఎవ్వరు అందుకోలేరు.
కానీ నిజం అది, నిజం అది, ట్రూత్.
ఆయన వేలో ఆయన వెళ్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు వేలో వెళ్తున్నాడు, లోకేష్ లోకేష్ వేలో వెళ్తున్నారు. కాబట్టి ఎవరు కూడా వైసీపీ నాయకులు అధైర్యపడొద్దు. అధైర్యపడద్దు అంటే ఆశలు పెట్టుకొని ఆశల మైకంలో మేము ప్రభుత్వం పడిపోద్ది వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ మేము వస్తామనే ఆశలు వదులుకొని ఇంకా 4 సంవత్సరాలు 5 నెలలు వెయిట్ చేయాలి, ప్రజల మన్ననలు పొందాలి, ప్రజలకి ఎందుకు దూరం అయ్యామనే ఇది తెలుసుకుంటే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది.
<laughs> అంటే సార్ ఇప్పుడు ఇంకోటి కూడా, వీళ్ళు విడిపోతున్నారనే వార్తని తగ్గించడం కోసం, ఆ వార్త లేకుండా చేయటం కోసం, వీళ్ళ మధ్య ఉన్న గ్యాప్స్ని కప్పించుకోవడం కోసమే vallabhaneni vamsiని అరెస్ట్ చేశారని కూడా నిన్న వాళ్ళ మీడియా ప్రచారం చేస్తారు.
సార్, ఎప్పుడు ఏది చేయాలో ప్రభుత్వానికి తెలుసు, పోలీసులకు తెలుసు. పోలీసులు సిస్టమేటిక్గా విచారించి అరెస్ట్ చేస్తున్నారు. రిమాండ్ రాత్రి 1:45 వరకు వాదోపవాదాలు జరిగిన తర్వాత ఆయన రిమాండ్ విధించారు. అది చట్టం తన పని తను చేసుకోవద్దు. దీంట్లో ప్రభుత్వాలు కలగజేసుకునేది ఏం లేదు, సిస్టమేటిక్గా జరుగుతుంది. కాబట్టి వెయిట్ చేయాలి తప్పితే దీని గురించి పెద్ద ఇది చేయాల్సిన అవసరం లేదన్నమాట.
అంటే vallabhaneni vamsi అరెస్ట్కి ఈ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ విడిపోతున్న వార్తకి సంబంధం లేదంటారు.
అసలు లేదండి,
అంటే ఒక అబద్ధమైన వార్త కోసం దీన్ని ఎందుకు చేస్తారంటారా?
<laughs> అంతే, అంతకంటే ఏం లేదు దీంట్లో, ఏముండదు.
Thanks.
నమస్కారం.